నమస్తే, INB న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలోని మాచర్లపట్నం నందు వడ్డే ఓబన్న జయంతి వేడుకలు బత్తుల బాబురావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వడ్డెర కుల సంఘ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. రేనాటి వీరుడు, స్వతంత్ర సమరయోధులు వడ్డే ఓబన్న జయంతి రాష్ట్ర పండుగగా జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని, ఆంగ్లేయులపై వీరోచితంగా పోరాడిన ఓబన్న చరిత్రను నేటి తరాలకు తెలియజేయాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగిందని తెలియజేశారు.
అవడం చాలా ఆనందదాయకంగా ఉంది. మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఎక్కువ జనాభా కలిగినటువంటి రాష్ట్ర నియోజకవర్గం మన మాచర్ల నియోజకవర్గం. ఈ వర్గంలో మన అందరం కూడా, వడ్డెరలందరూ కూడా ఏకమయ్యి ఈ మన వడ్డెర ఓబన్న యొక్క జయంతిని జరుపుకోవడం చాలా సంతోషదాయకంగా ఉంది. అయితే ఇక్కడ నేను ఒక్క విషయం ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నాను. మనకి ఐక్యత లేదు అనేటువంటి విషయం జనాలందరూ కూడా అనుకుంటూ ఉన్నారు. కానీ అది కొంతవరకు నిజమైనప్పటికీ కూడా కాదు, మనందరం ఐక్యంగానే ఉన్నాము అని చెప్పి నిరూపించుకోవడానికి ఇది మంచి సదవకాశం. ఈ అవకాశాన్ని మనం అందరం కూడా ఉపయోగించుకొని ఇదే విధంగా మన ఐక్యతను చాటుకుంటూ ముందు ముందుకు వెళ్ళాలని.
ఇంకా ఈ ఐక్యతను కొనసాగించి మనం చట్టసభల్లో సీటు సాధించే విధంగా మన ఐక్యతని చాటుకోవాలని చెప్పేసి, ఇంకా ఐకమత్యం కొనసాగించాలని చెప్పేసి నేను ఈ సభాముఖంగా మీ అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నాను. మనం ఐక్యంగా ఉండలేదు అని చెప్పేసి ఒక చిన్న మెసేజ్ పబ్లిక్ లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ మనం గుమిగూడిన అందరం కూడా బావా అని, మామ అని, బాబాయ్ అని, అబ్బాయి అని పిలుచుకున్న వరుసలు ఉన్నటువంటి మనం ఐక్యంగా ఎందుకు ఉండలేకపోతున్నాం అనేటువంటి విషయాన్ని మనం అందరం కూడా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు నడిపించే నాయకుడు అనేవాడు కరెక్ట్ గా లేడు అనేటువంటి ఇక్కడ మనకి క్లియర్ గా వ్యక్తమవుతున్నటువంటి విషయం. నిన్నటికి నిన్న ఏం జరిగిందంటే, మాచర్ల పట్టణంలో 5వ తారీఖు నాలుగో అంతస్తు నుంచి పనిచేస్తూ ఒక మేషన్ కార్మికుడు కింద పడి చనిపోయాడు. ఆ చనిపోయిన విషయాన్ని వేరే కులస్తుడు, మనోడు కాదు, చనిపోయినటువంటి అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్లి పోస్ట్ మార్టం రూమ్ లో వేసి అక్కడి నుంచి వాళ్ళ కొడుకు భార్య పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు, ఇట్లా సంగతి ఇలా జరిగింది అని చెప్పేసి. అయితే అవతల పార్టీ వచ్చి ఒక 20,000 మట్టి ఖర్చులు ఇస్తాము అని చెప్పి వాళ్ళు చేతులు దులుపుకునేటువంటి ప్రయత్నం చేశారు. అయితే అవి నాకు వద్దు అని చెప్పేసి ఆ కొడుకు బయటికి వెళ్ళి వాళ్ళ కులస్తులందరికీ కూడా చెప్పి వాళ్ళందరూ కూడా ఒక 100 మంది పోలీస్ స్టేషన్ ని ముట్టడిచ్చి అక్కడికి పంచాయతీ కూర్చోబెడితే అందులో నా మిత్రుడు ఒకడున్నాడు, నా కబురు చేస్తే ఏం చేయాలి అని చెప్పేసి అంటే నేను వెళ్ళి దానికి సంబంధించి నేను చిన్న సలహా చెప్పడం జరిగింది. దాని ద్వారా వాళ్ళు 10 లక్షలు డిమాండ్ చేస్తే ఆ విషయం వాళ్ళు 5 లక్షలకు సెటిల్ చేసుకున్నారు. ఈ సందర్భంగా మనందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, ఒక విషయం గురించి ఒక 100 మంది పోరాటం చేస్తే ఒక రకంగా ఉంటది, ఒక్కడు పోరాటం చేస్తే ఒక రకంగా ఉంటది, ఒక 10 మంది పోరాటం చేస్తే ఒక రకంగా ఉంటది. ఇప్పుడు మన ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఏదన్నా సంఘటన మనం జరిగినప్పుడు మన వెనక వచ్చేటువంటి ఒక 10 మంది సభ్యులు ఉన్నారా అని చెప్పేసి నేను మా అందరూ కూడా అడుగుతున్నాను. ఒక 10 మంది సభ్యులు మీ వెనకాల వచ్చే వాళ్ళు ఉన్నారా? మనం ప్రతినిత్యం కూడా చేస్తున్నటువంటి పనులు కూడా ప్రతిదీ ప్రమాదకరమైన పనే. బిల్డింగ్లు కట్టడం, దానికి సరైనటువంటి ఎక్కడానికి మెట్లు వగైరా ఉండవు, గుంతలు తీయడం, ఆ గుంత ఎప్పుడు కోలుతుందో ఎంతసేపు కోలుతుందో అర్థం కాని పరిస్థితి. అదేవిధంగా బిల్డింగ్లు కూడగొట్టడం, పడగొట్టేటప్పుడు ఏ గోడ పడుతుందో అర్థం కాని పరిస్థితి. అట్లాంటి సందర్భంలో ఏదైనా ప్రమాదం జరిగితే నీవు, నీ కొడుకు, నీ భార్య ఏడవడం తప్ప నీ పక్క పట్టించుకునేటువంటి వాడు నాదుడు లేడు. ఈ సందర్భంలో మన అందరం కూడా ఐక్యంగా ఉండాల్సిన అవసరం ఎంతైనటువంటి ఉంది. కానీ ఇక్కడ మనం ఎందుకు ఐక్యంగా ఉండలేకపోతున్నాం అనే విషయాన్ని మనందరం కూడా ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఇందులో ఒకటి సొమ్ము ఒకటి తినేదేమీ లేదు, కానీ ఒకటి చెప్తే ఒకటి వినేదేంది అనేటువంటి ఒక ఈగో వల్ల ఐక్యంగా ఉండలేకపోతున్నాం. మాచర్లపట్నంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి మన కులం మాచర్లపట్నాన్ని శాసించే స్థాయిలో ఉంది. కానీ కేవలం ఐక్యత లేనటువంటి కారణంగా ఈ మన దీన పరిస్థితుల్లో ఉండాల్సి వచ్చింది. కాబట్టి మీ అందరికీ నేను మనవి చేసుకునేది ఏంటంటే, ఎప్పుడైనా కూడా వడ్డెర కులం మీటింగ్ ఉంది అనగానే కబురు చేస్తే ఆ నాయకుడు మనల్ని ముందుకు నడిపిస్తాడు అనేటువంటి ఒక ధైర్యం ఉంటే అందరూ కూడా పని కట్టుకొని అది మీ ఇంట్లో పనిలాగా 1 గంట 2 గంటలు కేటాయించి వచ్చి అక్కడ ఐక్యత గురించి, అక్కడ చెప్పేటువంటి విషయాల గురించి అనుసరించి పాటిస్తే మన కులం మాచర్లను శాసించి వడ్డెర కులం గండర గండర కులంగా పేరుంది, మన వడ్డెర ఓబన్న పేరు నిలబడుద్దని చెప్పేసి నేను అందరికీ సభాముఖంగా సవినయంగా మనం చేసుకుంటున్నాను. కాబట్టి ఒక వడ్డెర సోదరులారా, ఐక్యంగా ఉండండి. మాచర్ల పట్టణాన్ని కానీ మాచర్ల నియోజకవర్గాన్ని కానీ.